దేశంలోనే సంచలనం సృష్టించిన మద్యం కుంభకోణం విషయంలో ఒక సిట్టింగ్ ఎంపీగా ఉన్న మిథున్ రెడ్డి అరెస్ట్ కావడం ఒక కీలక పరిణామం. మిథున్ రెడ్డి కేంద్రంగా జరిగిన కుట్రలు కానీ, అట్లాగే మిథున్ రెడ్డి ఆధ్వర్యంలో వివిధ డిస్టలరీల నుంచి వసూలు చేసిన సొమ్ము కానీ, ఇవన్నీ పక్కా ఆధారాలతో సిట్టు ఛార్జ్షీటులో వేయబోతా ఉన్నారు. ఇంత పకడ్బందీగా దర్యాప్తు చేయడం వల్ల తాడేపల్లి ప్యాలెస్లో ఉండే దాని యజమాని జగన్మోహన్ రెడ్డి అంతిమ లబ్ధిదారుగా ఇప్పటికే తేలింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అరెస్టే ఇంకా మిగిలింది. త్వరలోనే అది కూడా జరుగుతుందని మేము భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మద్యం కుంభకోణంలో ఎవరైతే భాగస్వాములు ఉన్నారో, సూత్రధారులు, పాత్రధారులు, లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఊచలు లెక్కబెట్టక తప్పదని ఈ సందర్భంగా మేము స్పష్టంగా ప్రకటిస్తూ ఉన్నాం.